I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని ధ్యానించుకుందాం. సమస్యలు, బలహీన ప్రార్థన. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈరోజు కార్యక్రమాన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించండి. మీ ఆత్మను కుమ్మరించండి. ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు బలహీనమైన ప్రార్థనలు చేస్తూ సమస్యల నుంచి విడుదల పొందకుండా అనేక మంది నేను అపవాది మాయలో, అపవాది బానిసత్వంలో జీవించేస్తున్నారు. ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ విడుదల పొంది గొప్ప కార్యాలు పొందుకోవాలి. మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించాలి. అలాగున ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జనరల్గా దేవుని విషయాల్లో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మనకు కావాల్సినవి మొత్తం దేవుడే చూసుకుంటాడు. చిన్నపిల్లలకు కావాల్సినవి మొత్తం మనమే చూసుకుంటాం. కానీ మనం ఏమనుకుంటామంటే వాళ్ళు ఎదిగి పెద్దయి వాళ్ళకు కావాల్సినవి మొత్తం వాళ్ళే చూసుకోవాలి. అలాగే దేవుడు అనుకుంటున్నాడు, మనం దేవునిలో ఎదిగి దేవుని విషయాలు నేర్చుకొని బలపడి దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి, మనం గొప్ప కార్యాలు పొందుకోవాలి. మీరు చూడండి, నేను గమనించింది ఏంటంటే చాలామంది క్రైస్తవులు సమస్యలు ఉండటానికి కారణం ఏంటి? ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను చూడండి. ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత మిగతా రోజుల్లో వాళ్ళు చేసే పనులు ఎట్టా ఉంటాయంటే, వాళ్ళు ప్రార్థన చేసింది ఒకటి, వారు నమ్మేది ఒకటి. బలహీన ప్రార్థన. ఈ ప్రార్థన వల్ల ఉపయోగం ఏమీ ఉండలేదు. కరెక్ట్గా వినాలి. ఆదివారం సిన్సియర్గా ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేయించుకుంటారు. తర్వాత రోజుల్లో వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఆ ప్రార్థన చేసిన దానికి వాళ్ళు చేసేదానికి వాళ్ళ నమ్మకాలకి సంబంధమే ఉండదు. ఇలా అయితే దేవుని కార్యాలు జరగవు. మీకు ప్రాక్టికల్గా, ఆత్మీయంగా, అన్ని రకాలుగా ఎలా సమస్యల నుంచి విడుదల పొందాలి ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, వినండి, మొత్తం మీ జీవితం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, క్రైస్తవులు చాలామంది ఆర్థిక సమస్యల్లో ఉన్నారు. ఈఎంఐలు, అప్పులు, ఆర్థిక సమస్యల్లో ఉన్నారు. సపోజ్ ఒక ఫ్యామిలీ ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందాలి అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? ముందు ప్రాక్టికల్గా చెప్తాను వినండి, ఆత్మీయంగా కూడా చెప్తాను, దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి ప్రాక్టికల్గా ముందు వినండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందాలి అనుకుంటే ఫ్యామిలీ మొత్తం ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందాలి, అప్పుల నుంచి బయటకు వచ్చేయాలి అని ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి.
ఆ బలమైన నిర్ణయం తీసుకుని అప్పుడు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసిన తర్వాత దాన్ని అలా వదిలేయకూడదు. ఈ ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందాలంటే ఇంకా ఎక్కువ ఇన్కమ్ రావటానికి ఏం చేయాలి అనేది ఆలోచించాలి. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గించేసుకోవాలి. కంపల్సరీ మనం ఏదైతే నమ్ముతున్నామో దాన్ని క్రియల్లో చూపించాలి. Faith without corresponding actions is dead. క్రియలు లేని విశ్వాసము మృతము. నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేశావో దానికి తగ్గట్టుగా నీ క్రియలు ఉండాలి. నువ్వు దేన్నైతే ప్రార్థన చేశావో ఆ విషయాన్ని నువ్వు నమ్మాలి. ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల పొందాలనుకుంటున్నారు. కుటుంబం మొత్తం ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు మానేయాలి. ఇంకా ఎక్కువ ఇన్కమ్ ఏమొస్తుందో అవి ఆలోచిస్తూ ఉండాలి. ఇంకా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఆర్థిక సమస్యల్లోకి వెళ్ళారు అంటే ఫైనాన్షియల్గా, ఆర్థిక పరంగా చాలా దుబారా, రకరకాల ఖర్చులు చేసుంటారు లోకం మాటలు విని. అవన్నీ వదిలేసేయాలి. అంతేకాకుండా కొత్త స్కిల్స్, కొత్త కొత్తవి నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంకెక్కువ ఇన్కమ్ వచ్చి కుటుంబం అంతా ఎలా ఉండాలి, దానికి సంబంధించి ఇంకా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. ఈ డబ్బుల విషయంలో కుటుంబానికి ఒక విజన్ ఉండాలి. మేము ఇలా ఉండాలి, మా కుటుంబం ఇలా ఉండాలి, కుటుంబ పరిస్థితి ఇలా ఉండాలి, ఒక విజన్ ఉండాలి. ఇలా ప్రార్థన చేసి ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే నమ్ముతున్నామో దాన్ని మనం క్రియల్లో చూపించాలి. కానీ క్రైస్తవులు ఏం చేస్తూ ఉంటారంటే క్రియల్లో చూపించరు. నువ్వు ఏదైతే ప్రార్థన చేసావో, ఏదైతే నమ్ముతున్నావో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఇంకా మంచిగా ఇన్కమ్ వచ్చే మార్గాలు ఏమైనా నేర్చుకోవాలి. మంచిగా ఇన్కమ్ వచ్చే మార్గాలు అన్వేషించి అవి ఆ ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించి విజన్ ఉండాలి, ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండాలి. ఇంప్లిమెంట్ చూసినప్పుడు పలానా పని వర్కౌట్ అవుతుంది, అది చేస్తే నా సమస్యలు పోతాయి, అది చేయొచ్చు. పలానాది చేసినప్పుడు వర్కౌట్ అవ్వట్లేదు, వర్కౌట్ అవ్వకపోతే ఇంకో రకంగా ప్రయత్నం చేయి. ఏది వర్కౌట్ అవుతుందో దాన్ని చేసి నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే నమ్ముతున్నావో దాన్ని క్రియల్లో చూపించాలి. క్రియలు లేని విశ్వాసము మృతము. అట్టి విశ్వాసము ఆ వ్యక్తిని సమస్యల నుంచి బయటకు తీసుకురాలేదు. అట్టి విశ్వాసం వల్ల అతనికి రక్షణ లేదు. అట్టి విశ్వాసం వల్ల ఏం ఉపయోగం లేదు. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించాలి. నేను గమనించింది ఏంటంటే క్రైస్తవులు సింపుల్గా ప్రార్థన చేస్తారు, అంతా దేవుడే చూసుకుంటాడు. దేవుడు ఏం చూసుకుంటాడో చెప్పమంటారా? మీరు దుబారా చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారు, మీరు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే చూస్తూ ఉంటారు. దేవుడు మిమ్మల్ని బలవంతం చేయడు. మీరేం ప్రార్థన చేశారు, కానీ మీరు చేసే పనులు, మీ యొక్క నమ్మకం ప్రార్థనకి మీరు చేసే పనులకి సంబంధం లేకుండా ఉంది.
క్రియలు లేని విశ్వాసము మృతము. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? ఎందుకంటే ప్రజలు సమస్యలతో జీవించడానికి అలవాటు అయిపోయారు. జీవితాన్ని మార్చుకోవాలంటే చాలా కష్టం, హార్డ్ వర్క్ చేయాలి. సమస్యల నుంచి బయటకు రావాలంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి, రిస్క్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఎందుకులే అలా జీవించేద్దామని జీవించేస్తూ ఉంటారు. దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థన చేద్దాం, దేవుడు ఏమైనా చూస్తాడేమో, లేకపోతే ఇంకెవరైనా ప్రార్థన చేస్తే జరుగుద్దేమో అనుకుంటున్నారు. అట్లా కాదు. జీవితాన్ని మార్చుకోవాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా ఇబ్బంది ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది. ఇబ్బంది అయినా కష్టమైనా సరే నువ్వు ఆ ఇబ్బందికి కష్టానికి నిలబడి నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మా ఫాదర్ గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, ఫ్యామిలీ చాలా మంచిగా ప్రాస్పరస్ అనమాట. దేవుణ్ణి కలిగిన కుటుంబం, దేవుడు బాగా ఆశీర్వదించాడు. నేను దేవుని సేవ చేయాలి. యవన దశకు వచ్చిన తర్వాత నేనేం చేస్తాను తెలుసా? కాలేజీకి వెళ్తూ ఫ్రెండ్స్తో కాలక్షేపము, క్రికెట్, టీవీ చూడటం, మొత్తం ఫుల్గా కాలక్షేపానికి అలవాటు అయిపోయాను. ఇంకా కాలక్షేపానికి అలవాటు అయ్యి దేవుని సేవ చేయాలి, దేవుని పని చేయాలన్న విషయమే మర్చిపోయాను నేను. ఇక అది నాకు లేదు. మా తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారు, నేనైతే వదిలేశాను. ఇక మొత్తం కాలక్షేపమే. ఖాళీ ఉంటే రోజంతా కాలక్షేపమే. క్రికెట్ కానీ, క్రికెట్ చూడడం, క్రికెట్ ఆడడం, ఫ్రెండ్స్తో కాలక్షేపం, టీవీతో కాలక్షేపం. ఇలా కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి నా జీవితం చిందరబందర అయిపోయింది. ఎందుకు పనికి రాకుండా మారిపోయాను. మా చుట్టుపక్కల వాళ్ళు, మా బంధువులు నన్ను చూసి ఇంకా ఎందుకు పనికిరావని చెప్పి తేల్చేశారు. నిజంగా నా జీవితం అలా అయిపోయింది. నేను బానిసగా మారిపోయాను. అప్పుడు నేను ఒక్కసారి ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, నేను యవన దశకు వచ్చాను, నా జీవితం ఎందుకు పనికి రాకుండా పోయింది, ఎందుకు నా జీవితం ఇలా జరిగింది, ఇంకా నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా నా జీవితం మారట్లా, ఏం చేయాలి? అప్పుడు నేను దేవుణ్ణి నమ్మాను. దేవుణ్ణి నమ్మి నా సమస్య ఏంటి, నా సమస్యకి పరిష్కారం కావాలి. నా సమస్య ఏంటంటే కాలక్షేపం. రోజంతా కాలక్షేపం చేయటం వల్ల జీవితం నాశనం అయిపోయింది. ఇమ్మీడియట్గా నాకు కాలక్షేపం అంటే విరక్తి పుట్టేసింది. విరక్తి పుట్టేసి అప్పుడు నేర్చుకోవటం స్టార్ట్ చేశాను. గంటల తరబడి వాక్యం ధ్యానించటం, బైబిల్కి సంబంధించిన బుక్స్ ధ్యానించటం, వాక్యం వినటం, ప్రార్థన చేయటం, పూర్తిగా దేవుని వైపు తిరిగేశాను. అలాగే నేను స్కూల్లో చాలా బాగా చదివేవాడిని. మ్యారేజ్ అయిన తర్వాత పీజీ చేశాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను. ఇది కొంత టైం పట్టింది, ఒకేసారి కాదు. నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను, చాలా కష్టము, చాలామంది అవమానించారు, చాలామంది రకరకాలుగా మాట్లాడారు. ఇక్కడ జీవితాన్ని మార్చుకోవాలంటే కష్టపడాలి, జీవితాన్ని మార్చుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది, జీవితాన్ని మార్చుకోవాలంటే రిస్క్ చేయాలి. ఎంత ఇబ్బంది అయినా ఎంత కష్టమైనా సరే. ఇక నేను కాలక్షేపం వదిలేశాను. కాలక్షేపం వదిలేసి నేర్చుకోవటం మొదలెట్టాను. కాలక్షేపం అంటే నాకు విరక్తి వచ్చేసింది. నేను ప్రార్థన చేస్తున్నాను, దేవా ఒక మంచి జీవితం కావాలి, మీ చిత్తాన్ని నెరవేర్చాలి, నేను వాక్య పరిచర్య చేయాలి, గొప్పగా సేవ చేయాలి. గొప్పగా సేవ చేయాలని ప్రార్థన చేస్తే సరిపోద్దా? ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే నమ్ముతున్నామో దానికి తగ్గట్టుగా క్రియలు ఉండాలి, దానికి తగ్గట్టుగా నేర్చుకోవాలి. నేను అదంతా చేశాను. మీరు జాగ్రత్తగా వినాలి. ఇది ఒక్క రోజులో జరగలేదు.
చాలా ఇబ్బంది, చాలా కష్టం, చాలా రిస్క్, అందరూ నవ్వుకున్నారు. కానీ కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి మొత్తం నా పరిస్థితి మారిపోయింది. నేను ఒక ప్రముఖ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యి చాలా మంచి రిజల్ట్ ఇచ్చాను. అలాగే ఎక్కువ టైం నేను దేవుని వాక్యం ధ్యానించటం, ప్రార్థన చేయటం, నేర్చుకోవటం వల్ల చాలా శక్తివంతంగా పరిచర్య చేయటం స్టార్ట్ చేశాను. మొత్తం నా పరిస్థితి మారిపోయింది. పరిస్థితి మారాలంటే నేను జాగ్రత్తగా చెప్తున్నాను, వినండి. ఇది నేను క్రైస్తవులు చాలామందిని చూశాను. చూసి వాళ్ళు సింపుల్గా ఆదివారం వచ్చేసి ప్రార్థన చేస్తారు, సిన్సియర్గా ప్రార్థన చేస్తారు, దేవా నా ఆర్థిక సమస్యలన్నీ పోవాలి, నా ఇబ్బందులన్నీ పోవాలి. సోమవారం నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు? యథామామూలు జీవితం దుబారా చేస్తూ ఉంటారు, అప్పులు చేస్తూ ఉంటారు, అన్యాయం చేస్తూ ఉంటారు, లోకానుసారంగా అర్థం పర్థలేని ఫంక్షన్లు చేస్తూ ఉంటారు, అర్థం పర్థలేని వస్తువులన్నీ కొంటూ ఉంటారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు, మొత్తం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఖర్చు పెట్టేసి మళ్ళా సమస్యలు వచ్చిన తర్వాత దేవా నా సమస్యలన్నీ తీసే నేను నమ్ముతున్నాను, మీరు తీసేస్తారు. సోమవారం నుంచి మళ్ళీ అదే పాత జీవితం జీవిస్తూ ఉంటారు. ఎలా పోతాయి ఆ సమస్యలు? క్రియలు లేని విశ్వాసము మృతము. నువ్వు సమస్య నుంచి బయటికి రావాలంటే ఏ సమస్య నుంచి బయటికి రావాలో, నేను బయటికి రావాలని చెప్పి ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, ప్రార్థన చేయాలి. నువ్వు ఏదైతే నమ్ముతున్నావో, ఏదైతే ప్రార్థన చేస్తావో దానికి తగ్గట్టుగా కరస్పాండింగ్ యాక్షన్, దానికి తగ్గట్టుగా నువ్వు చేయాలి. నేను గొప్పగా దేవుని పరిచయం చేయాలి, నా జీవితం నాశనం అయిపోయింది, ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్మరు. నేనేం చేస్తానంటే దానికి తగ్గట్టుగా ఆ కాలక్షేపం మొత్తం మానేసి గంటల తరబడి వాక్యం చదివాను, ప్రార్థన చేశాను, అనేకమైన బుక్స్ చదివాను, నేను పీజీ చేశాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను. సంవత్సరాల టైం పట్టింది, కానీ ఇవాళ శక్తివంతంగా పరిచయం చేస్తున్నాను. ఎవరైనా జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇంకా చాలు ఈ బాధ నాకు వద్దు, నువ్వు నిలబడితే, నేను ఇబ్బంది అయినా కష్టమైనా సరే నా జీవితాన్ని మార్చుకుంటానంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన ఎందుకంటే దేవుడు సహాయం చేస్తాడు. అంతేగాని ఊరికే ప్రార్థన చేసి దానికి అదే అయిపోద్దంటారా? క్రైస్తవులు ఇదే పని చేస్తున్నారు, ఊరికే ప్రార్థన చేసి దానికి అదే అయిపోవాలి. దానికి అదే అవదు. మనం దేవుని మాట వినాలి. సరే, మనం ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. బైబిల్లో ఏముందంటే, borrower is a slave to lender. అప్పు చేయువాడు అప్పిచ్చువాడికి బానిస. మనం ఇష్టానుసారంగా అప్పులు చేస్తూ ఇష్టానుసారంగా ఖర్చులు పెట్టేసామనుకోండి, ఆ ఒక్క విషయం చాలు, నువ్వు ఎంత దేవుడిని నమ్మినా నీ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. నీ కుటుంబం చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోద్ది. ఆ ఒక్క విషయం. ఈ అపవాది ఇప్పుడున్న టైంలో చేసేది ఏంటంటే, సిన్సియర్గా ఉంటారు క్రైస్తవులు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, కానీ లోక జ్ఞానం తెలుసుకుని ఇష్టానుసారంగా ఫంక్షన్లు చేసి, ఇష్టానుసారంగా అప్పులు చేసి, అర్థం పర్థం లేని వస్తువులు కొనేసి, ఇష్టానుసారంగా దుబారా చేసి అప్పులు పాలైపోయిన తర్వాత ఇంకెందుకు ఉపయోగం? నీ క్రైస్తవ జీవితం వల్ల ఏంటి ఉపయోగం? ఒకసారి ఆలోచించండి. అయిపోయింది, నువ్వేం చేయలేవు, నీ కుటుంబానికి కూడా నువ్వు ఉపయోగపడలేని పరిస్థితి వస్తుంది. అవన్నీ అప్పులు కుప్పలు అయిపోయి జీవితం చిందరమందర నేను చూస్తున్నాను. అవి ఎలా బయటకు రావాలో నేను చెప్పాను. నేను ఎందుకు పనికిరాని జీవితం నుంచి నేను బయటకు వచ్చాను. ఎవరైనా సరే బయటకు రావచ్చు. నువ్వు జాగ్రత్తగా ఉండి నీ జీవితాన్ని మార్చుకోవడానికి నువ్వు ఒక బలమైన నిర్ణయం తీసుకుని నువ్వు కష్టపడి నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో దాన్ని క్రియల్లో చూపించాలి. అలా చూపించినప్పుడు గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. టైం పడుతుంది, నేను తెల్లారపాటికి పరిస్థితి మారుద్దని చెప్పను, కొంత టైం పడుతుంది. అయితే ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. ఇప్పటి వరకు ప్రాక్టికల్ సైడ్ చూసాము, ఆత్మీయంగా చూద్దాం. ఈ డిమానిక్ ఇన్ఫ్లుయెన్స్, అపవాదికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం ఉంటుంది. నేను గమనించి నేను చెప్తాను చూడండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందాలి అని చెప్పి కొంతమంది ప్రార్థన చేసి ట్రై చేస్తూ ఉంటారు. నేను గమనించింది ఏంటంటే, ఈ అపవాది సమూహం ఎలా పనిచేస్తుందో నేను చూశాను. కొంతమందికి ఎక్కువ మొత్తంలో డబ్బులు వచ్చినప్పుడు, అంటే బయట ఉన్న అప్పులు తీర్చేద్దామని లోన్ తీసుకున్నప్పుడు, వ్యవసాయం వల్ల ఎక్కువ మొత్తంలో డబ్బులు వచ్చినప్పుడు, బిజినెస్ చేసి ఎక్కువ మొత్తంలో ఒకసారి డబ్బులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, సడన్గా వాళ్ళ ఇంట్లో బలహీనత రావటమో, అనవసరమైన కొన్ని కారణాల వల్ల ఈ ఎక్కువ మొత్తంలో వచ్చిన డబ్బులు ఎందుకు పనికి రాకుండా అయిపోతాయి. అర్థం పర్థం లేకుండా ఖర్చు అయిపోతాయి. ఖర్చు అయిపోయి తీరా వాళ్ళు అప్పులు కట్టలేని పరిస్థితి. అంతకు ముందున్న దానికన్నా ఎక్కువ ఊబిలోకి వెళ్ళిపోతున్నారు. నేను ఇలా ఎలా జరుగుతుందని నేను ఆలోచించాను. ఒకసారి చూడండి, ఎక్కువ మొత్తంలో డబ్బులు వచ్చినాయి, అప్పులు తీర్చేద్దాం అనుకున్నారు, కానీ సడన్గా ఏదో బలహీనత వస్తుంది, సడన్గా ఏదో గందరగోళం జరుగుద్ది. ఆ బలహీనత గందరగోళానికి డబ్బులన్నీ అయిపోతాయి, ఉన్న అప్పులు తీర్చరు, కొత్తగా అప్పులు పెరిగిపోతాయి. అంటే దీని వెనకాల అపవాది ప్రభావం ఉంది. ప్రాక్టికల్గా చెప్పాము. ఇప్పుడు అపవాది ప్రభావం గురించి కూడా నేను చెప్తున్నాను. ఈ అపవాది ప్రభావం ఉంది, దీని నుంచి మనం విడుదల పొందాలంటే దేవుడే సహాయం చేస్తాడు. మీరు బైబిల్లో చూసినట్లయితే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దరిద్రం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవుడు సిలువలో చేసిన కార్యము ద్వారా ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడిందంటే, జనరల్గా అందరూ క్రైస్తవులు నమ్మేది మన పాపాలు మన దోషాలు యేసు ప్రభు భరించారు, మనకు నిత్యజీవం ఇచ్చాడు, ఓకే. తర్వాత ఇంకో విషయం ఉంది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. బలహీనతలు అపవాదికి సంబంధించినవి. ఈ బలహీనతల వల్ల కుటుంబాలు చిందరబందర అవుతున్నాయి. యేసు ప్రభు దానికోసం సిలువలో వెల చెల్లించారు. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొంది ఉన్నాము, అది బైబిల్లో ఉంది. మూడవది దరిద్రం. ఈ దరిద్రం అపవాది తీసుకొస్తుంది. ఇప్పుడే మీకు చెప్పాను ఎగ్జాంపుల్. దానికోసం దేవుడు సిలువలో వెల చెల్లించాడు. యేసు ప్రభు ఏదైనా చేశారంటే ఆయనకు తెలిసి చేస్తాడు. కొంతమంది ఏమనుకుంటారంటే దేవుడికి ఏం తెలియదు, నాకు మొత్తం తెలుసున్న ఫీలింగ్లో ఉంటారు. లేకపోతే బైబిల్ ఎప్పుడుదో పాతది, ఇప్పుడు నాకు కొత్తగా మొత్తం తెలుసు, నేను చదువుకున్న ఫీలింగ్లో ఉంటారు. అమ్మ, దేవుడు సమస్త సృష్టిని చేశాడు, తన జ్ఞానముతో దేవుడు సృష్టిని సృజించాడు. దేవుడు ఏదన్నా చేశాడు, ఏదన్నా చెప్పాడంటే అన్నీ ఆలోచించి చెప్తాడు. దేవుడు మనకులాగా నోటికొచ్చినట్టు మాట్లాడరు. దేవుడు చెప్పింది చేయాలి, దేవుడి మాట వింటే మన జీవితాలు బాగుపడతాయి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
దేవుడు ధనవంతుడై ఉండి తన దరిద్రం వలన మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన సిలువలో మన కోసం దరిద్రుడుగా మారాడు. మన దరిద్రానికి ఆయన సిలువలో వెల చెల్లించాడు. మన శాపాన్ని తీసివేశాడు. ఆయన మన కోసం శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి విడిపించాడు. ఇప్పుడు మనకి దేవుని ఆశీర్వాదం కావాలి. మనం దేవుని మాట వినాలి, మనం ప్రార్థన చేయాలి, మనం దేవుని పనికి విత్తనం విత్తాలి. ఇది చాలా ప్రాముఖ్యమైంది. విత్తనం విత్తినప్పుడు నేను ఇన్ని భయంకరమైన సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, ఈ బలహీనతల్లో ఉన్నాను, దీనికోసం లోకంలో ఉన్న అన్ని విషయాలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుని దగ్గర ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యేసు ప్రభు సిలువలో మన కోసం వెల చెల్లించాడు. విత్తనం విత్తినప్పుడు ఖచ్చితంగా విశ్వాసంతో నువ్వు దేవుని పనికి ఇచ్చి నువ్వు ప్రార్థన చేస్తే ఆ విత్తనం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇది నేను చేశాను. నేను సేవ చేస్తూ చాలా ఇబ్బందుల్లో, చాలా సమస్యల్లో ఉంటూ నాకు చాలా సంవత్సరాలు గర్భఫలం లేదు. ఎంత ప్రార్థన చేసినా అవట్లా. అప్పుడు నేనేం చేశానంటే ఒక సంవత్సరం చాలా పెద్ద మొత్తంలో దేవుని పనికి చాలాసార్లు విత్తనం విత్తాను. దేవుడు ఒక వాగ్దానం చూపించాడు. సంవత్సరం తిరిగేలోపు నా వైఫ్ ప్రెగ్నెంట్ అయింది. మాకు చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొన్ని మనకు అర్థం పర్థం లేని సమస్యలు ఉన్నప్పుడు, అపవాది చేత పీడించబడుతున్నప్పుడు ఆ అపవాది బంధకాల నుంచి విడుదల పొందాలంటే దేవుణ్ణి నమ్మాలి, ప్రార్థన చేయాలి. ఇది ఆత్మ సంబంధమైందనమాట. విత్తనం విత్తాలి. ఆ విత్తనం విత్తినప్పుడు దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకుంటాడు. మనం పూర్తిగా దేవుని నమ్ముతున్నాం. దేవా, నేను చేతులు ఎత్తేసాను, నువ్వే నాకు చేయాలి, వేరే దిక్కు లేదు అని నువ్వు దేవుని వైపు చూస్తే దేవుని శక్తి ఖచ్చితంగా నీ జీవితంలో పనిచేస్తుంది. నువ్వు బంధకాల నుంచి విడుదల పొందుతావు. ఇక్కడ దేవుని ఆశీర్వాదం ఎలా వస్తుంది? మనం ఖాళీగా కూర్చుంటే రాదు. దేవుడు మనం చేసే పనిని ఆశీర్వదిస్తాడు. 0 into blessings 0నే అవుతుంది. దేవుడు మనం చేసే పనిని ఆశీర్వదిస్తాడు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సపోజ్ యోసేపు ఐగుప్తులో బానిసగా అమ్మవేయబడ్డాడు. ఆయనకి ఏమీ లేదు, ఆయనకు అసలు జీవితమే లేదు. అయితే దేవుడు ఆయనకు తోడై ఉండెను కాబట్టి ఆయన చేసిన ప్రతి పనిని దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు బానిస, ఆయనకు నాన్నవారు లేరు, ఇంకా ఆయన జీవితం అయిపోయింది. కానీ ఆయన దేవుని నమ్మాడు. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయన చేసిన ప్రతి పనిలో దేవుని ఆశీర్వాదం వచ్చింది. అది యజమాని గుర్తించాడు. ఎంతోమంది బానిసలు ఉన్నారు, ఎవరు పని చేసినా వర్కౌట్ అవ్వట్లా. యోసేపు పని చేస్తే అది మంచిగా జరుగుతుంది. అది గమనించిన యజమాని యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని తెలుసుకుని తన కుటుంబానికి అధిపతిగా నియమిస్తాడు. చూసారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుని మాట వింటే దేవుడిని నా ఊబిలో నుంచి బయట తీసుకొచ్చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, జీవితాన్ని మార్చుకోవడానికి కష్టం, ఇబ్బంది ఉంటుంది. యోసేపు కష్టపడ్డాడా? చాలా కష్టపడ్డాడు. యోసేపు పడిన కష్టాన్ని దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు ఏం ఖాళీ కూర్చోాలా? జీవితాన్ని మార్చుకోవడం కష్టం, ఇబ్బంది అన్నీ ఉంటాయి, కానీ దాన్ని ఫేస్ చేయాలి. అవమానాలు ఉంటాయి, దాన్ని ఫేస్ చేయాలి. నువ్వు కష్టపడితే నీ కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు పని చేస్తే నీ పని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు బిజినెస్ మొదలు పెడితే నీ బిజినెస్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవుడిని నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఊబిలో నుంచి బయటికి తీసుకొచ్చేస్తాడు. ఇలా దురాత్మలకు అవకాశం ఎలా వస్తుంది అనేది చూస్తే మనుషులు ఏం చేస్తూ ఉంటారంటే ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఇష్టానుసారంగా జీవించినప్పుడు దురాత్మలకు అవకాశం వస్తుంది, లీగల్ రైట్ అనమాట. మనుషుల్ని బాధించడానికి, వేధించడానికి, బంధకాల్లో ఉంచడానికి, ఆర్థిక సమస్యలు, బలహీనతలు, చిందరబందరమైన పరిస్థితుల్లో ఉంచడానికి దురాత్మలకు అవకాశం వస్తుంది, లీగల్ రైట్. ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. మరి ఎట్లా పోతాయి అవి? నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థించి తమ చెడు మార్గము విడిచిన ఎడల ఆకాశం నుండి వారి ప్రార్థన ఆలకించి నేను వారిని, వారి దేశాన్ని స్వస్థపరుస్తానని చెప్పి బైబిల్లో ఉంది. మనం తగ్గించుకుని, అంటే దేవుని మాట విని, అంతకుముందు దేవుని మాట వినలేదు కాబట్టి సమస్యలు. ఇప్పుడు తగ్గించుకుని దేవుని మాట విని ప్రార్థించి దేవుణ్ణి వెతికి దేవునికి సంబంధించిన విషయాలు మనం నేర్చుకోవాలి. దేవుడు ఏం చేయమన్నాడు అది చేయాలి మనం. తమ చెడు మార్గములు విడిచిన ఎడల, ఓహో నేను ఈ పొరపాట్లు చేస్తున్నాను, దేవా నేను ఈ చెడు మార్గాలు వదిలిపెట్టేస్తున్నాను, అప్పుడంటే దేవుడు ప్రార్థన ఆలకించి ఆ బంధకాలు సమస్యల నుంచి మనకు విడుదల ఇచ్చేస్తాడు, స్వస్థత ఇస్తాడు. అదొక ప్రొసీజర్ అనమాట. అంతేగాని మన జీవితాన్ని ఏం మార్చుకోకుండా యథాప్రకారం మన జీవితాన్ని మనం జీవించేస్తూ, యథాప్రకారం దుబారా చేస్తూ, యథాప్రకారం ఇష్టానుసారంగా జీవిస్తూ, ఆదివారం వచ్చేసి సిన్సియర్గా దేవా నాకు తగ్గించు, దేవా నాకు మంచి స్వస్థత ఇవ్వు, దేవా నన్ను ఆశీర్వదించు. సోమవారం నుంచి మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. సోమవారం నుంచి అదే దుబారా, సోమవారం నుంచి లోకానుసారమైన జీవితం. మనం ప్రార్థన చేసిన దానికి వాళ్ళు చేసే పనులకి సంబంధమే ఉండదు. వాళ్ళ నమ్మకం వేరే ఉంటుంది. ఇక్కడ ఏదో ట్రై చేస్తారు, ఒక రాయేస్తారు అనమాట, వర్కౌట్ అవుతుందని. అలా కాదు. నువ్వు ఏమైతే ప్రార్థన చేస్తున్నావో, ఏమైతే నమ్మి దేవుణ్ణి అడుగుతున్నావో దాన్ని క్రియల్లో చూపించాలి. అది కష్టమైన ఇబ్బంది, దానికోసం నిలబడాలి. ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు సమస్య వచ్చిందో తెలుసుకుని నువ్వు కష్టపడి, అది ఇబ్బంది అయినా సరే ఆ పరిస్థితులను మార్చుకుని 2-3 సంవత్సరాలు పట్టినా సరే నేను దేవుని మాట వింటాను, నేను నిలబడతాను, అప్పుడే నువ్వు ఊబిలో నుంచి బయటకు వచ్చేస్తావు. మనం బానిసలా జీవించడానికి లేము. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథంలో నేను చదువుతాం చూడండి, 6వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల్లో నేను మధ్యలో చదువుతాను, ఒకసారి వినండి. ఇజ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. ఇజ్రాయేలీలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకుని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోనంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవసాధనమైన మరి దేనిని గాని ఇజ్రాయేలీలకు ఉండనీయలేదు. దేశమును పాడు చేయుటకు వారు దానిలోకి వచ్చిరి. ఇజ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. ఒక్కసారి ఈ స్టోరీ చూస్తే సమస్య ఎందుకు వచ్చింది? సమస్య రావటానికి కారణం ఇజ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులయ్యారు, దేవుని మాట వినలేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, అందుకు సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటి? దేవుడు వారిని మిద్యానీయుల చేతికి అప్పచెప్పేశారు. ఇక మిద్యానీయులు మొత్తం దోచేసుకుంటున్నారు, వీళ్ళు బానిసలుగా మారిపోయారు. వాళ్ళ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఇజ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది, బానిసలుగా మారిపోయారు. ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్తాను వినండి. దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడు? దేవుడు ఆదాము అవను సృష్టించి ఏం చెప్పాడు? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోమని చెప్పాడు. ఏలి పరిపాలించమని చెప్పాడు. సమస్యల కింద నలిగిపోయి బానిసల్లా జీవించమని దేవుడు చెప్పలేదు. మనం సమస్యలను జయించి బయటకు రావాలి, ఏలి పరిపాలించాలి. ఏలి పరిపాలించాల్సిన వాళ్ళ పరిస్థితి ఎలా వచ్చిందో చూడండి. ఇజ్రాయేలీలు మిద్యానీయుల వల్ల మిక్కిలి హీనదశకు వచ్చేసారు, బానిసలుగా మారిపోయారు, అపవాదికి బానిసలుగా మారిపోయారు. క్రైస్తవులు చాలామంది సమస్యల కింద నలిగిపోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటి? మనం దాన్ని ఆలోచించాలి. నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోవచ్చున్నారు. నేను చాలా స్పష్టంగా ఆన్సర్ చెప్పాను. సమస్యలు ఉన్నాయి, బలహీన ప్రార్థనలు చేస్తున్నారు. ఆ బలహీన ప్రార్థన నిన్ను రక్షించలేదు. ఆ బలహీన ప్రార్థన బంధకాల నుంచి నిన్ను బయటకు తీసుకురాలేదు. ఆ బలహీన ప్రార్థన వల్ల ఉపయోగమే లేదు. మనం ఏదైనా నమ్మాము అంటే దానికోసం నిలబడాలి, ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. కష్టమైన ఇబ్బంది అయినా మనం చేయాలి. అలా చేసినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఆదివారం సీరియస్గా ప్రార్థన చేసేసి సోమవారం మళ్ళీ యథామామూలుగా జీవించేస్తే ఎట్లా? నువ్వు ఏది నమ్ముతున్నావో దానికి తగ్గట్టుగా జీవితాన్ని సరి చేసుకోవాలి. కష్టమైన జీవితాన్ని సరి చేసుకోవాలి, ఇబ్బంది అయిన జీవితాన్ని సరి చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకి ఎంత గొప్ప జీవితం ఇచ్చాడు, బానిసలుగా ఉండటానికి కాదు. వీళ్ళంతా మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు. ఈ తప్పిపోయిన కుమారుడు పందులు తినే పొట్టు తినటానికి కూడా ఆయనకు అవకాశం లేనప్పుడు అప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. అప్పుడు గుర్తొచ్చినా సరే నువ్వు తండ్రి దగ్గరికి వచ్చేస్తే, అప్పుడు గుర్తొచ్చినా సరే నువ్వు దేవుని దగ్గరికి వచ్చేస్తే తండ్రి ఏం చేస్తాడో తెలుసా? తప్పిపోయిన కుమారుని దగ్గర తీసుకున్నారు, ఆయన కోసం గొప్ప విందు చేశారు, కోల్పోయింది మొత్తం తిరిగి ఇచ్చేశాడు. ఈ కోల్పోయింది మొత్తం తిరిగి పొందుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. నేను చెప్పాను ఆల్రెడీ. మనం దేవుని దగ్గరకు వస్తే, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడితే మీరు దేవుని నిందించొద్దు. నేను దేవుని నమ్మాను, నా పరిస్థితి ఇలా అయిపోయింది, దేవుడిని నమ్మాను, నా పరిస్థితి ఇలా ఉంది, దేవుడు నాకు ఏం చేశాడు అంటారు కొంతమంది. అసలు ఆ మాట అనొచ్చా? నిజంగా దేవుడు ఏం చేశాడు నీకు తెలియదా? మనం ఇంకా పాపులుగా ఉండగానే, మనం నశించి నరకానికి వెళ్ళే పరిస్థితుల్లో ఉండగానే దేవుడు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. మన పాపాలు దోషాలు మొత్తం ఆయన భరించాడు. మన దరిద్రాన్ని, మన శాపాన్ని ఆయన భరించాడు సిలువలో. మన బలహీనతలు, మన వ్యసనాలను ఆయన భరించాడు. మన కోసం ఎంత వెల చెల్లించాడో తెలుసా? దేవుడు నాకేం చేశాడు అసలు ఆ ప్రశ్నే రాకూడదు. దేవుడు చేయాల్సింది చేసేశాడు.
ఇప్పుడు మనం నమ్మి దానికి తగ్గట్టుగా మన విశ్వాసాన్ని క్రియల్లో చూపించాలి. ఎప్పుడైతే నువ్వు మన కోసం ఏం చేశాడో దాన్ని నమ్మి, నేను నా జీవితం మొత్తం పాడైపోయినప్పుడు నేను నమ్మాను, దేవుడు ఇంత గొప్ప కార్యము చేస్తే, ఇంత విడుదల ఇస్తే నేను ఎందుకు ఇలా బానిసత్వంలో జీవించాలి? చాలామంది ఏమన్నారంటే నీ జీవితం ఇంతే, ఇక నువ్వు బాగుపడవు, నీ జీవితం అయిపోయిందన్నారు. నా జీవితం అయిపోవటం ఏంటి? దేవుడు నాకు ఒక గొప్ప జీవితం ఏర్పాటు చేశాడు. వినండి, మీరు చాలామంది ఏమనుకుంటారంటే సమస్యల్లోకి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి ఇంకా కొన్ని అలవాట్లు అలవాటు చేసుకుని నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే. చాలామంది చెప్తా ఉంటారు చుట్టుపక్కల వాళ్ళంతా, ఇక నీ జీవితం అయిపోయింది, ఇక నీ జీవితం అయిపోయింది, నీ జీవితం ఇంతే అంటే ఇక ఇంతే అని జీవిస్తూ ఉంటారు. ఎందుకు పనికి రాకుండా జీవిస్తూ ఉంటారు? నీ జీవితం అవ్వలేదు, నీ జీవితం అవ్వలేదు. దేవుడు బాగు చేయలేని జీవితం లేదు, దేవుడు మార్చలేని మనిషి లేడు, దేవుడు బాగు చేయలేని పరిస్థితి లేదు, దేవుడు స్వస్థపరచలేని బలహీనతలు ఉండవు. నువ్వు నమ్ము. అయితే కొంచెం కష్టం, ఇబ్బంది ఉంటుంది. దేవుడు మన కోసం గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశాడు. మన దరిద్రాన్ని తీసివేశాడు, మన శాపాన్ని తీసివేశాడు, మనకు స్వస్థత ఇచ్చాడు, మనకు నిత్య జీవం ఇచ్చాడు. మనమైన కుమారులుగా మార్చబడ్డాం. మనం ఏలి పరిపాలించాలి, మనం సమృద్ధిలో ఉండాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, గొప్ప గొప్ప పనులు చేయాలి. అది మనం చేయాల్సింది. నా జీవితం అయిపోయింది, ఇంతే, నేనేం చేయలేను, బానిసలుగా జీవించడానికి కాదు. మనం బానిసలుగా జీవించడానికి కాదు, ఏలి పరిపాలించాలి. మనం అందుకున్నాం. ఆ సత్యం ఎప్పుడైతే తెలుసుకుంటారో మీరు నిలబడతారు. నిలబడండి, మీరు నిలబడండి. అది కష్టమైన ఇబ్బంది అయిన జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడండి. దేవుడు చెప్పింది చేయండి. విశ్వాసాన్ని క్రియల్లో చూపించండి. 2-3 సంవత్సరాలు పట్టొచ్చు. పాడైపోయిన మీ జీవితం చిగురిస్తుంది. మీరు గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళంతా నోటి మీద వేసుకుంటారు. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, బలహీన ప్రార్థనలు కాదు, ఏం చేయాలి, ఎలా చేస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి, ఎలా గొప్ప కార్యాలు పొందుకోవాలి, విశ్వాసాన్ని ఎలా క్రియల్లో చూపించాలి, ప్రాక్టికల్గా ఆత్మీయంగా నేను అన్ని విషయాలు తెలియజేశాను. నేను ఈ వాక్యము లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నన్ను అలా దీవించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితాల్ని మార్చుకోవాలి, గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి. అలా మీరు ఆశీర్వదించండి. మీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ కార్యక్రమాన్ని బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.